Hi friends, welcome back to my channel. This is Mahesh. ఈరోజు మన వీడియోలో మనం కొత్తగా కొన్న Hollyland Lark M two మైక్ని అయితే అన్బాక్స్ అయితే చేద్దాం. దీన్ని కొనడానికి మనం వన్ ఇయర్ నుంచి తిరుగుతున్నాం. అంటే వన్ ఇయర్ నుంచి అనుకుంటున్నాను మైక్ కొనాలని, కానీ మొత్తానికి ఈసారి అయితే కొనేసాను. సో దీన్ని అన్బాక్స్ చేద్దాం, పదండి. ఇప్పుడు మనమైతే బాక్స్ అయితే ఓపెన్ చేద్దాం. సో మనకి ముందు ముందైతే ఇందులో కొన్ని స్టిక్కర్స్ అయితే ఉన్నాయి, చూపిస్తాను. ఇవి స్టిక్కర్స్ అనమాట. మనం మైక్ అయితే అంటించుకోవచ్చు వీటిని. ఇది వచ్చేసి ప్యాకింగ్ లిస్ట్ అనమాట. మనకి ఈ బాక్స్లో ఏమి ఉండి అన్నీ ఇక్కడ చూపిస్తారు అనమాట, చూడొచ్చు. చూద్దాం. ఇది వచ్చేది విఆర్ ఫర్ you అని ఒక కార్డ్ అయితే ఇచ్చారు. Let's let's get in touch అని ఉంది. ఓకే, ఇవి స్టిక్కర్స్, కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇటు వచ్చేసి బ్లాక్ అండ్ ప్లెయిన్గా కూడా ఉన్నాయి. అంతే, ఇవి మనం మైక్ అయితే అంటించుకోవచ్చు. ఇది వచ్చేసి క్విక్ గైడ్, మనకి ఇది యూజర్ మాన్యువల్ అనమాట. ఇవన్నీ చూసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు. ఫైనల్గా మనకైతే ఇదే మన బాక్స్, మైక్ వచ్చేసి ఇందులో ఉంటుంది. సో ఓపెన్ చేద్దాం. సో బాక్స్ అయితే చాలా బిల్డ్ క్వాలిటీ అయితే బాగుంది. Back side type C charging case, type C charging port అయితే ఇచ్చారు. ఇది ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ రెండు మైక్స్ అయితే ఉన్నాయి. చూడండి ఎలా ఉందో మైక్, హాలీల్యాండ్ అని. ఇదొకటి, ఈ రెండు మైక్స్. ఇది వచ్చేసి power button with noise cancellation on చేసుకోవడానికి ఇదే బటన్ అనమాట. ఇది వచ్చేసి మనకి టైప్ సి రిసీవరు. సో ఇంతే ఈ బాక్స్లో వచ్చే కంటెంట్స్ ఇవి. ఇవి పక్కకు పెట్టేద్దాం. ఇంకా ఏమున్నాయి లోపల? లోపల మనకి ఒక పౌచ్ అయితే ఇచ్చారు, మిగతావన్నీ పౌచ్లోనే ఉంటాయి. లోపల మనకి ఈ కంటెంట్స్ అయితే వచ్చాయి. ఇవి వచ్చేసి రెండు విండ్ స్క్రీన్స్. ఇది మనకి ఛార్జింగ్ పెట్టుకోవడానికి యూఎస్బి కేబుల్. అండ్ ఇది వచ్చేసి ఇవి నెక్లెస్ అనమాట. ఇవి ఇండియాలో టైప్ సి వర్షన్ కొంటే ఇవ్వరు, plus camera version and iPhone version కొంటే ఇస్తారు. ఇక్కడ యూఎస్ ప్రొడక్ట్ అయితే వచ్చింది ఇందులో. ఇవి వచ్చేసి క్లిప్స్ మనకి ఇక్కడ కాలర్కి పెట్టుకోవడానికి. ఇవి అవసరం లేకుండా మనకి మైక్స్ మైక్కి మనకి మ్యాగ్నెటిక్ అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, మ్యాగ్నెట్తో మనం ఇన్ ఇన్విజిబుల్గా పెట్టుకోవచ్చు వీటిని. సో ఇప్పుడు మనమైతే వీటిని టెస్ట్ చేద్దాం.
ఇప్పుడు మైక్ అయితే కనెక్ట్ అయిపోయింది. మా రూమ్లో ఫ్యాన్ కూడా ఆన్లో ఉంది ప్రజెంట్ అయితే. ఇప్పుడు వాయిస్ ఎలా వస్తుందో చెక్ చేయొచ్చు. కానీ ఇప్పుడు బ్లూ కలర్లో ఉంది కదా, ఇప్పుడు ఇది నార్మల్ అనమాట. మనం ఒక ఇక్కడ ఎల్లో కలర్ బటన్ ప్రెస్ చేస్తే మనకి ఇక్కడ గ్రీన్ కలర్ లైట్ వస్తుంది. ఇప్పుడు నాయిస్ క్యాన్సిలేషన్ ఆన్ అయింది అనమాట. ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి చెక్ చేయొచ్చు వాయిస్ అయితే. మనకి ఇక్కడ ఇలా మనకి ఇక్కడ ఎక్స్ట్రా కూడా ఇక్కడ ఇలా నెక్లెస్ కూడా ఇచ్చారు మనకి. I think ఇది ఇండియా వర్షన్లో మనకి నెక్లెస్ అయితే ఇవ్వరు, అంటే థ్రెడ్ ఇలా మనం మెడలో వేసుకొని ఈజీగా మాట్లాడుకోవచ్చు అనమాట. ఇదైతే ఇండియాలో టైప్ సి వర్షన్ కొంటే ఇవ్వరు, కాంబో వర్షన్ కొంటేనే ఇస్తారనమాట. నేను బాగుంది ఇట్లా. ఇంకోటి ఇలా మనకి ఇలా ఇక్కడ కూడా ఫిక్స్ చేసుకొని ఇక్కడ పిన్ పిన్ ఇక్కడ పెట్టేసుకొని మనం మాట్లాడుకోవచ్చు. లేదు అంటే మనము ఒకవేళ మైక్ మనకు బయట కనబడదు అనుకుంటే కూడా మనం ఇలా లోపలికి, అంటే నేను ఇక్కడ పెడుతున్నాను పాకెట్లోకి, ఇగో ఇలా పెట్టేస్తే మనకి జస్ట్ హాలీల్యాండ్ లోగో మనకు కనిపిస్తుంది. మైక్ అయితే లోపల ఉంటుంది ప్రజెంట్ అయితే. ఇలా కూడా పెట్టుకోవచ్చు మనకి, చాలా బాగుంది ఈ ఫీచర్ అయితే. సో ఇప్పుడైతే ఫ్యాన్ అయితే ఆఫ్ చేశాను, మళ్ళీ నార్మల్ మోడ్లో రికార్డ్ అయితే చేస్తున్నాను వీడియోని. దీంట్లో ఇచ్చిన విండ్ స్క్రీన్ని మనం, ఇది చాలా పెద్దగా అయితే ఉంటుంది, మనం దీంట్లో పెట్టుకుంటే మనకి తెలియదు. ఒకసారి పెట్టి చూపిస్తాను ఎలా ఉందనేది. ఇలా అయితే అయిపోయింది అనమాట. మొత్తం మనకి మైక్ అయితే కనిపించదు ఇందులో, జస్ట్ ఇలా చూస్తే మనకు కనిపిస్తుంది. మనమైతే ఇలా హోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ లైట్ ఉంది కదా, ఇక్కడ లైట్ కనిపిస్తుంది కదా, ఈ లైట్ ఉన్నది మనకి పైన అనమాట. అప్పు మనకి మైక్ ఉన్న సైడ్ అది. చిన్న సైజులో ఈ మైక్ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. ఇప్పుడైతే అవుట్డోర్కి అయితే వెళ్ళి షూట్ చేస్తాను, అంటే మా బిల్డింగ్ పైకి వెళ్తాను, దూరం అయితే వెళ్ళను. నేను మ్యాక్సిమం ఎక్కువ దూరం అయితే ఉండి షూట్ చేయం కదా, సో ఒక పది మీటర్లు అట్లా వెళ్ళి చూద్దాం ఎట్లా ఉంటుంది అనేది. బయట ఒకవేళ వాయిస్ ఎలా వస్తుంది అనేది కూడా చెక్ చేద్దాం మనం వెళ్ళి, పదండి. ఇప్పుడు నేనైతే మా బిల్డింగ్ మీద అయితే ఉన్నాను. ఇప్పుడు నెక్లెస్ నుంచి అదే నెక్లెస్ వేసుకొని మైక్ అయితే యూజ్ చేస్తున్నాను. మీరు చూడొచ్చు, కొద్దిగా గాలి అయితే వస్తుంది, మరి ఎక్కువ లేదు గాలి ఈరోజు. వాయిస్ ఎలా ఉందో కూడా చూడొచ్చు. ఇప్పుడైతే కొద్దిగా గాలి అయితే వస్తుంది. ఇప్పుడైతే నాయిస్ క్యాన్సిలేషన్ ఆన్ చేస్తాను. ఇప్పుడైతే ఆన్ అయిపోయింది నాయిస్ క్యాన్సిలేషన్. ఎలా ఉందో మీరు చూడొచ్చు. I think ఇది దాదాపు ఒక మూడు వందల మీటర్ల వరకు వస్తుంది అన్నారు. మనం అంత దూరం వెళ్ళాం కాబట్టి మనకి దగ్గరలో ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు గాలి అయితే మనకు ఆపోజిట్లో వస్తుంది. ఇప్పుడు రికార్డ్ అవుతుండొచ్చు. నేను వీడియో చెక్ చేసి చూస్తాను. ఇప్పుడైతే ఫోన్ ఇక్కడ పెట్టి నేను అక్కడ వరకు వెళ్తాను, చూద్దాం ఎట్లా ఉందనేది కూడా. ఇప్పుడు నాయిస్ క్యాన్సిలేషన్ ఆన్లోనే ఉంది. మనమైతే కొద్ది దూరం అయితే వెళ్తాం, మరి ఎక్కువ లాంగ్ అయితే వెళ్ళాల్సిన అవసరం లేదు. మనం ఎప్పుడున్నా దగ్గరలో ఉన్నప్పుడు రికార్డ్ చేసుకుంటాం కదా. కాకపోతే నా ఫేస్ సరిగ్గా రాకపో ఉండొచ్చు అంతే, ఎందుకంటే క్లైమేట్ బాగాలేదు. అండ్ ఇలా వెళ్ళవచ్చు మనం అయితే. అయితే ఇట్లా తిరిగి తిరిగినప్పుడు ప్రాబ్లం వస్తుందైతే అన్నారు అందరూ. అది మేబీ లాంగ్ వెళ్తున్నప్పుడు పని చేయొచ్చు అనుకుంటా. ఇప్పుడైతే ఎలా ఉందో మీకు చూడొచ్చు. ఇప్పుడైతే దగ్గరికి అయితే వస్తున్నాను మళ్ళా.
చూస్తారు కదా ఎలా ఉందో వీడియో. నాకైతే వాయిస్ క్వాలిటీ చాలా బాగా నచ్చింది. నేను ఇంతకుముందుకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ పెట్టి గ్రీనారియో మైక్ అయితే కొన్నాను. అది ఇంతవరకు నాకు ఒక్క వీడియో కూడా యూజ్ అవ్వలేదు. ఏదో ఒక సుందర చైతన్య ఆశ్రమంలో తీశాను కానీ అది ఎడిట్ చేసి పెట్టాల్సి వచ్చింది వాయిస్ని అయితే. చాలా ఎట్లా అంటే తార్ రోడ్డు మీద రేకు డబ్బుతో గీక్తే ఎలా వస్తుందో అలా వచ్చింది నా సౌండ్. అది నాకే నచ్చలేదు. అది ఎడిట్ ఏఐని యూజ్ చేసి వాయిస్ అయితే ఎడిట్ చేశాను, అందుకే అది కొంచెం బెటర్ ఉంది. ఈ వీడియోలో మనం ఒక వ్యక్తికి ధన్యవాదాలు చెప్పాలి. ఆ వ్యక్తి ఎవరో కాదు, మా బ్రదర్ వేదవ్యాస్ అన్న. యూఎస్ నుంచి మనకి ఈ మైక్ అయితే తీసుకురావడం జరిగింది. చాలా thank you అన్న, thank you so much. So దీని క్వాలిటీ మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thank you for watching. Bye bye. Jai Hind.